జానెడు పొట్ట కోసం కష్టజీవులు రకరకాల విన్యాసాలు చేస్తుంటారు. కొందరికి మూడు పూటల అన్నం దొరికితే మరికొందరికి మాత్రం ఒక పూట తింటే మరో రెండు పూటలు పస్తులుండే పరిస్థితి. కడుపు నింపుకోవడం కోసం కొందరు పేదలు నీటి గుండాల్లో భక్తులు వేసిన చిల్లర నాణాలను ఏరుకొని జీవనం సాగిస్తున్నారు. రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో నెల్లూరు జిల్లాలోని పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయానికి వెనక భాగాన కొండ మీద నుంచి దిగువన ఉన్న ఆలయం వరకు ఏడు నీటి గుండాలు ఉన్నాయి. ఆలయంలో స్వామి అమ్మవార్లను దర్శించుకున్న భక్తుల్లో ఎక్కువ మంది ఈ నీటి గుండాల దగ్గరకు వెళ్లి స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఈ గుండాల్లో స్నానం చేస్తే అన్ని దోషాలు పోయి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. స్నానం ఆచరించిన అనంతరం భక్తితో తమ వద్ద ఉన్న చిల్లర నాణేలను గుండాల్లో వేస్తూ ఉంటారు. అవే కొందరి కష్టజీవుల పాలిట మెతుకులుగా మారుతున్నాయి. పెంచలకోన సమీపంలో నివసించేవారు గుండాల్లోకి దిగి నాణాలను సేకరిస్తున్నారు. దొరికిన వాటితోనే కడుపు నింపుకుంటూ జీవనం సాగిస్తున్నారు.
ఓకే.
ఓకే. ఏమన్నా దొరుకుతుందా చిల్లర?
దొరుకుతుంది.
నన్ను మళ్ళీ
మళ్ళీ నుంచో. అటే నుంచో.
ఏం వెతుకుతున్నారు మీరు?
చిల్లరనా?
చిల్లర అంటే ఇక్కడ మునగనాటుకు వచ్చిన వాళ్ళు వేసేదా?
భక్తులు వేస్తారు.
భక్తులు వేసే చిల్లర.
ఇదిగో, ఈడే దీవా. మా కష్టాలు చూసానా ఏదో ఇన్ని వాళ్ళు ఇస్తారా? ఏయ్, ఏనేమను ఏమన్నాక.